జరుగుతున్న అన్యాయాలు, జరుగుతున్న దుర్మార్గాలు ఇంకా పెచ్చురిల్లుతాయి. ఇది కొనసాగకూడదు. క్రీస్తు సువార్త భారతదేశంలో వ్యాపించాలి. యేసుక్రీస్తు నిజమైన దేవుడు, అందరికీ ప్రభు, పాపుల కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు రక్షింపబడతాడు అనే సత్య సువార్త లోకానికి అందాలి. రక్షణ పొందిన వారు ఒక సంఘముగా ఏర్పడి ప్రార్థించుట ఎందును, ప్రభు బల్లలో చేయుట ఎందును, బోధ ఎందును, సహవాసమందును ఎడతెగకై ఉండాలి. అందుకోసం మనందరం మన గళాలు విప్పాలి, మన పిడికిలి విప్పాలి. అవసరమైతే మనకున్న వాటిని పణంగా పెట్టాలి. ఇది కొనసాగకూడదు. క్రీస్తు సువార్త భారతదేశంలో వ్యాపించాలి. యేసుక్రీస్తు నిజమైన దేవుడు, అందరికీ ప్రభు, పాపుల కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు రక్షింపబడతాడు అనే సత్య సువార్త లోకానికి అందాలి. రక్షణ పొందిన వారు ఒక సంఘముగా ఏర్పడి ప్రార్థించుట ఎందును, ప్రభు బల్లలో చేయుట ఎందును, బోధ ఎందును, సహవాసమందును ఎడతెగకై ఉండాలి. అందుకోసం మనందరం మన గళాలు విప్పాలి, మన పిడికిలి విప్పాలి. అవసరమైతే మనకున్న వాటిని పణంగా పెట్టాలి.